ప్రశాంత్ కిషోర్ 2019 Andhra Pradesh ఎన్నికల్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి చాలా హెల్ప్ చేశారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ, జనాలను మెప్పించడానికి మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆ టైంలో 2019 ఎలక్షన్స్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్రతి స్టెప్లోనూ ప్రశాంత్ కిషోర్ హస్తం ఉంది. అందుకని నవరత్నాలు అనే ఒక పథకం తీసుకొచ్చి ఆ పథకం ద్వారా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ నవరత్నాల్లోనే ఉన్నాయి ఈ సంక్షేమ పథకాలన్నీ. అమ్మఒడి, వాహనమిత్ర, ఇట్లా మరికొన్ని సంక్షేమ పథకాలు వాటిని ప్రవేశపెట్టి జనాల మెప్పు పొంది అఖండ మెజారిటీతో గెలిచారు. 151 సీట్లు. చాలా అద్భుతమైనటువంటి పరిపాలన ఇస్తారని జనాలు ఎక్స్పెక్ట్ చేశారు. ఒక 40 సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగులేదు, ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారనుకున్నారు. కానీ అనుకోకుండా తిరగబడి 151 ఐదు లేచిపోయి 11 సీట్లు పరిమితం అయ్యారు. ఎందుకు పరిమితం అయ్యారు అంటే జనాలకి జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చలేదు. నచ్చలేదేముంది, అసలు ఆయన పరిపాలన చేయలేదు అనుకోండి, అది పక్కన పెడదాం. ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ప్రశాంత్ కిషోర్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి గెలుపుకి హెల్ప్ చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఉన్నారో ఆయన రాష్ట్రాల వ్యాప్తంగా సీఎం అభ్యర్థులకి సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళ గెలుపుకి నేను హెల్ప్ చేస్తున్నాను కాబట్టి అసలు నేనెందుకు వాళ్ళ హెల్ప్ చేయాలి, నేనే ఒక పార్టీ పెట్టుకుంటే పోలా అని చెప్పి బీహార్లో ఆయనే ఒక పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టి బీహార్ ఎలక్షన్స్లో పోటీ చేస్తాడంట. ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారు Telangana ముఖ్యమంత్రి బీహార్ ప్రజలను ఉద్దేశించి ఏదో కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేశారు. దానివల్ల ప్రశాంత్ కిషోర్ హర్ట్ అయ్యాడు. అంటే బీహార్ ప్రజలు అంత చేతకాని వల్ల ఈసారి రేవంత్ రెడ్డి ఎలా గెలుస్తాడో చూస్తాను నేను, రేవంత్ రెడ్డిని ఓడించడానికి నేను Telangana లో పోటీ చేస్తా, Telangana లో పార్టీ పెడతా, రేవంత్ రెడ్డిని కాపాడడం రాహుల్ గాంధీ కాదు కదా, చంద్రబాబు నాయుడు కాదు కదా, Telangana లో ఉన్న వాళ్ళు కాదు కదా, ఎవరి వల్ల కాదు, ఈసారి రేవంత్ రెడ్డిని ఓడిస్తానని చెప్పి శపథం అయితే చేశాడు. ఇది మామూలు శబ్దం కాదు, మంగమ్మ శబ్దం ఒక మించిన శబ్దం, ప్రశాంత్ కిషోర్ శబ్దం అనుకోవాలి ఇది. ఈ ప్రశాంత్ కిషోర్ శబ్దం వల్ల జరిగేది ఏంటో తెలియదు కానీ ఎక్కడ ఎవరి ద్వారా ఎవరు సలహాలు ఇచ్చి గెలిచినా ప్రజలు గెలిపించాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు అంటే ప్రశాంత్ కిషోర్ సలహాలతో కాదు, 100% నేను నమ్ముతా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి వర్కౌట్ అయింది ఇక్కడ. తండ్రి చనిపోవడం, తర్వాత ఆయన జైలు పాలవడం, అలాగే విజయమ్మ గారు, షర్మిల గారు ఆయన కోసం పాదయాత్రలు చేయడం, జనాల్లో ఎంతో కొంత రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్సు జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిరగడం, అలాగే చాలామంది వ్యక్తులు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు యంగ్స్టర్ కదా, ఒకసారి చూద్దాం, గెలిపిద్దాం, బాగా చేస్తాడు పరిపాలన అని చెప్పడం, వీటన్నిటి వల్ల జనాలు నమ్మి ఓటేశారు తప్ప ప్రశాంత్ కిషోర్ సలహాల వల్ల అయితే కాదు. కూటమి ప్రభుత్వానికి ఎవరు సలహాలు ఇచ్చారని గెలిచారు? జనాలు నమ్మాలంతే. ఒకవేళ జనాలు ప్రశాంత్ కిషోర్ మాటలు చెప్పితే నమ్మి ఓటేసిన కొంతకాలం తర్వాత ఆయన దింపేస్తారు. Best example Jaganmohan Reddy. ఆయన మాటలు చెప్పినంత మాత్రాన జనాలు నమ్మి గెలిపిస్తే తర్వాత తెలీదా? ఇక్కడ ఎక్కడా కూడా జనాలు మాటలకి ప్రభావితం కారు అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమే బెస్ట్ ఎగ్జాంపుల్. ఒకవేళ నిజంగా జనాలు మాటలకి ప్రభావితం అయ్యేవాళ్ళు అయితే ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు మనసులో పెట్టుకునేవాళ్ళు, మళ్ళీ టర్ము జగన్మోహన్ రెడ్డిని గెలిపించేవాళ్ళు. కానీ జనాలు ఇక్కడ పిచ్చోళ్ళు కాదు, ప్రతి ఒక్క ఓటర్ తెలివి మీరాడు. ఏ రాజకీయ నాయకుడైతే రాష్ట్రానికి మంచి చేస్తాడు, ఏ రాజకీయ నాయకుడైతే మా ఊరికి మంచి చేస్తాడు అని ఆలోచించే పరిస్థితి జనాల్లో వచ్చింది. ఆ డబ్బులు అంటారు, డబ్బులు ఎవరైనా పంచండి, ఆ నైట్ ఎవరి దగ్గర డబ్బులైనా తీసుకొని తెల్లారి ఓటేసేది మాత్రం అభివృద్ధి చేసే నాయకుడికే అన్నట్టుగా జనాలు ఫిక్స్ అయిపోయారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. జనాలు ఎంత తెలివైన వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. ప్రశాంత్ కిషోర్ లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జనాలు ఓట్లేయరు. ఇక్కడ పిచ్చి మాటలు మాట్లాడుకోవడం అయితే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. రేవంత్ రెడ్డి గారి దగ్గర నిజంగా ఆ స్టామినా ఉందనుకోండి, ప్రశాంత్ కిషోర్ ఏం చేసినా రేవంత్ రెడ్డి గెలుస్తాడు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఆ స్టామినా లేదనుకోండి, జనాలు నమ్మలేదనుకోండి, ఈసారి ఓడిపోతాడు అంతే. అంతకుమించి ప్రశాంత్ కిషోర్ ప్రభావితం చేస్తాడు జనాలంటే నేను నమ్మను. ప్రశాంత్ కిషోర్ తెచ్చినటువంటి పథకాలు, ప్రశాంత్ కిషోర్ మాట్లాడినటువంటి మాటలు జనాల్లో శాశ్వతంగా నిలుస్తాయని నేను అనుకోను. ఎందుకంటే కొన్ని కొన్ని ఫెయిల్యూర్ పథకాలు, కొన్ని కొన్ని ఫెయిల్యూర్ మాటలు కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మొదటి గెలుపుకు కారణమయ్యాడు, మరి రెండోసారి ఎందుకు ఉండలేదు అంటే ఇక్కడ మనం ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అని డౌట్ వచ్చిన ప్రశాంత్ కిషోర్ రెండోసారి 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడలేదు. అంటే ఇక్కడ గెలుస్తాడు, జనాల సపోర్ట్ సర్వే ప్రకారం ఎవరి వైపు ఉంటుందో వాళ్ళ వైపు మాత్రమే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి మాట్లాడతాడని నేను అనుకుంటాను. అంతే కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని బాగా దూసుకుపోతుంది, ప్రజల్లో మంచి మన్నన పొందింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. ఈసారి ఎలాగో కూటమి ప్రభుత్వమే గెలిచింది. అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇచ్చి మనం ఏయో పథకాలు కొత్తవి పెట్టేసి ఇలా స్క్రిప్ట్ ఇచ్చినంత మాత్రం జగన్మోహన్ రెడ్డి గెలవడం అని ప్రశాంత్ కిషోర్కి అర్థమైంది కాబట్టి తప్పుకున్నాడు. ఇప్పుడు ఏదో బీహార్లో పోటీ చేస్తున్నాడని, లేదా బీహార్ ప్రజలను మాట అన్నాడని, లేదంటే రేవంత్ రెడ్డిని ఈసారి ఓడిస్తానను, ఇలాంటి మాటలు అయితే కల్లా అబద్ధాలు, ఇవన్నీ మనం నమ్మలేము. ఎందుకంటే ప్రజలు ఓటేయాలి, నేను ఇందాక చెప్పినట్టు ప్రజలు గెలిపించాలి, ప్రజలు రాజకీయ నాయకుడిని నమ్మాలి. ఇతను వస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, మా భవిష్యత్తు తరాలు బాగుంటాయి, ఊళ్ళో సదుపాయాలు ఉంటాయి, రోడ్లు వేస్తాడు, గుడి కడతాడు, బడి కడతాడు, జనాలను మంచిగా చూసుకుంటాడన్న నమ్మకం ఉండాలి. ఓ పావలా తిన్నా ముప్పావలా ప్రజల కోసం ఖర్చు పెడతాడయా ఈ రాజకీయ నాయకుడు అని జనాలు నమ్మాలి. అంతేగాని ముప్పావలా తినేసి ఆ పావలా కూడా ఎమ్మెల్యేలకు ఖర్చు పెడతాడు అని అనుకునే రాజకీయ నాయకులను జనాలు గెలిపించరు. ప్రస్తుతం అయితే కాలం మారిపోయింది. ప్రతి రాజకీయ నాయకుడు జాగ్రత్త పడి పరిపాలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని కూటమి ప్రభుత్వం వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈసారి ఎలక్షన్స్లో కూడా గెలవడం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రశాంత్ కిషోర్ కూడా ఇదే మాటలు మాట్లాడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈసారి ఎలక్షన్స్లో గెలుస్తాడా లేదంటే Telangana ప్రజల యొక్క అభిప్రాయం అది. అది ప్రశాంత్ కిషోర్ డిసైడ్ చేయడు, రేవంత్ రెడ్డి డిసైడ్ చేయడు, లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో డిసైడ్ చేయరు. ప్రజలు మాత్రమే డెసిషన్ మేకర్స్, ప్రజలు మాత్రమే అక్కడ లెజెండ్స్. ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలనుకుంటే వాళ్ళని ఎన్నుకుంటారు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ పాచికలు అయితే పారవ ప్రజల దగ్గరని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ప్రశాంత్ కిషోర్ మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.